ఈరోజు టిఫిన్ తీపట్లండి. తీపట్లు అంటే గోధుమ పిండి ఉంటుంది చూసారా, ఇదిగో గోధుమ పిండిలో బెల్లం కలిపాం, కొద్దిగా ఉప్పు లైట్గా, కొద్దిగా పల్లీలు, వేరుశనగ గుళ్ళు కూడా పప్పులు పప్పులుగా చేసి వేసామండి. అది బాగుంటుంది. ఈ తీపట్లు అంటారు, బెల్లం అట్లు అంటారు. బెల్లంతో అయితేనే బాగుంటుంది పంచదారతో కన్నా. కాలింది చూసారా బాగా, అది ఒక్కట్టు కాలింది కదా, తీయగా బాగుంటుంది. ఇప్పుడు ఇంకోటి వేస్తా చూడండి. నూనె ఏం పెద్ద వేసుకోక్కర్లా. ఈ అట్టు ఇలా అట్లేసుకొని వర్షం పడుతున్నప్పుడు తింటే బాగుంటుంది, వేడి వేడిగా తీయగా. ఎప్పుడన్నా చపాతీలు బోర్ కొడుతున్నాయి, ఎప్పుడు చపాతీలేనా అన్నప్పుడు ఇలాంటి అట్లు వేసుకొని తినచ్చు. కదా. గోధుమ పిండితో తీపట్లు.